ఈరోజు రాష్ట్రంలో ముఖ్యంగా మరీ ముఖ్యంగా అత్యధిక శాతం పాపులేషన్ ఉన్నటువంటి ఈ కాపు జాతిని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు దగా చేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పథకాలని నిర్వీర్యం చేసి కక్షపూరితంగా సాధిస్తున్నటువంటి పరిస్థితులను చూస్తూ ఉంటే ఒక కాపు ఉద్యమకారుడిగా, ఉమ్మడి రాష్ట్ర కాపు రిజర్వేషన్ పోరాట సమితి ఫౌండర్ జనరల్ సెక్రటరీగా కోలా ప్రభాకర్ నేను ఈ ఐదు సంవత్సరాల్లో కాపుల్ని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి నరకయాతను అనుభవించలేక ఆత్మక్షోభిస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా రిజైన్ చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మరీ ముఖ్యంగా నా కాపు జాతి వెల్ఫేర్ కోసం ఈరోజు నవ్యాంధ్ర నిర్మాత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్ భవిత ఆశాజ్యోతిగా కీర్తిస్తూ, మరీ ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో నాయకుడంటే ఇలా ఉండాలి. ఒక ఎమ్మెల్యే ఒక ఐదు సంవత్సరాలు చేశాడు దామచర్ల జనార్దన్ అటువంటి వ్యక్తి. అతనిలో నేను చూసిన రెండు గుణాలు ముందు మీకు చెప్పాల్సి వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ప్రశ్నించే గొంతుంది, పోరాడే ధైర్యం ఉంది, పనిచేసే గుణం ఉంది కార్యకర్తలకి. అలాంటి లీడర్ ఈరోజు ప్రకాశం జిల్లాకు అవసరం అని చెప్పి నేను ఇరవై ఐదేళ్ల కాంగ్రెస్ కరడుగట్టిన తీవ్రవాదిగా మనసు క్షోభించి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి ఈరోజు జగన్మో దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో నేను తెలుగుదేశంలో చేరి పది రోజులైంది. ప్రకాశం జిల్లా అంతా పర్యటిస్తున్నాను. మరీ ముఖ్యంగా కాపు జాతిని మేల్కొల్పే విధంగా గతంలో జ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలని, దుర్మార్గాల్ని, వెల్కి వెల్ఫేర్ స్కీమ్స్ని ఏ విధంగా రద్దు చేసిన విషయాల్ని తెలియజేస్తూ, ముందుగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ కాపు జాతి కోసం కాపుల్లో అధికంగా పర్సంటేజ్ ఉన్నప్పటికీ ఎంతోమంది వెనుకబడి ఉన్నారని భావించి తెలుగుదేశానికి కాపు జాతికి ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తాను. ఆ రోజుల్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్రానికి ఉమ్మడి రాష్ట్ర హోమ్ మినిస్టర్గా ఆనాడు హరిరామ జోగయ్య గారిని ఇవ్వడం జరిగింది. కాలక్రమేణా చంద్రబాబు నాయుడు గారు చినరాజప్ప గారిని హోమ్ మినిస్టర్గా చేసి కాపుల్ని ఎంతో ఎంతోమందిని కాపుల్ని ఉన్నత స్థాయిలో పొలిటి తెలుగుదేశం పార్టీలో రాజకీయ స్థానాలను కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో నారా చంద్రబాబు నాయుడు కాపు జాతి కోసం ఈ రాష్ట్ర బడ్జెట్లో ఐదు వేల కోట్లు కేటాయించి ప్రతి సంవత్సరము వెయ్యి కోట్ల బడ్జెట్ని కాపు జాతి యువత కోసమైతేనేమి, మహిళల కోసమైతేనేమి, నిరుద్యోగాల కోసమైతే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పెడితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఈ నరరూప రాక్షసుడు కాపు జాతి ద్రోహి అయినటువంటి, కాపు జాతి క్షమించరానటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి మాయమాటల్లో మేము పడి పదివేల కోట్లు ఇస్తాను, చంద్రబాబు నాయుడు ఐదు వేల కోట్లు ఇస్తే కాపులకి పదివేల కోట్లు ఇస్తాను, బడ్జెట్లో కేటాయిస్తాను మొదటి రోజే అని చెప్పి దగా చేసి మోసం చేసి ఈ రోజుకి ఒక్క రూపాయి కూడా కాపు సంక్షేమానికి ఇవ్వకుండా పేరుకే ప్రకటనలు సాక్షిలో కోట్లాది రూపాయలతో ప్రకటనలు చేస్తూ దగా చేస్తుంటే మనసు బాధపడుతూ రోడ్డు మీదకి వచ్చి నా కాపు జాతిని మేల్కొల్పే విధంగా విద్యార్థుల కోసం కాలేజీలకు వెళ్తున్నాను, నిరుద్యోగుల కోసం కాన్స్టిట్యున్సీలు తిరుగుతూ ఒకటే మాట చెప్తా ఉన్నా మీకు ఈరోజు. ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు వివిధ కులాల్లో ఉన్నటువంటి పది శాతం ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ కోసం పది శాతం రిజర్వేషన్ కేటాయిస్తే కాపు జన బాంధవుడు నారా చంద్రబాబు నాయుడు గారు దాంట్లోంచి ఒక ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కాపులు కేటాయించి కాపుల అభ్యున్నతికి తోడ్పడితే, ఇదే కాపు జాతి ద్రోహి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఆ రిజర్వేషన్ దక్ రద్దు చేసినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారి దాన్ని తెలియజేస్తూ, కాపులు గుర్తుపెట్టుకోవాలి తెలియజేస్తూ, ఆ రోజు రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఎంతోమంది విద్యార్థులు ఇంజనీరింగ్లు అయితేనేమి గ్రాడ్యుయేషన్లు అయితేనేమి కంప్లీట్ చేసి అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు రావు, ఒక పారిశ్రామికవేత్తలుగా కాపు విద్యార్థుల్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఒక ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసి ఎంటర్ప్రెన్యూర్స్గా డెవలప్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టమని ఎంకరేజ్ చేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి అందులో పది లక్షల రూపాయల సబ్సిడీతో కొన్ని వేలాది మంది యువతకి ఆ స్కీమ్ పెడితే ఎంతోమంది కొన్ని వేలాది కుటుంబాలు ఈరోజు పారిశ్రామికవేత్తలుగా ఎదిగి ఈ రాష్ట్రంలో కాపులు గర్వపడే విధంగా తయారైతే మేమంతా ఆనందంగా చెందుతూ ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ స్కీమ్ను రద్దు చేసినటువంటి కాపు ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియజేస్తూ, ఇంకో విషయం అండి, అదేవిధంగా సామాన్య మహిళలు చిరు వ్యాపారుల కోసం రెండు లక్షల రూపాయల లోన్ శాంక్షన్ చేసి దాంట్లో లక్ష రూపాయల సబ్సిడీ ఇచ్చి దినదినాభివృద్ధి కోసం కాపు మహిళలకైతేనేమి చిరుద్యోగులకైతేనేమి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తే వాటిని కూడా రద్దు చేసినటువంటి ఈ కాపు జాతి ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియజేస్తూ, ప్రతి జిల్లాలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కాపు భవన్ అనే విధంగా పెద్ద పెద్ద కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో కూడా కాపు భవన్ని స్థలాన్ని కేటాయించి ఫండింగ్ ఏర్పాటు చేస్తే ఎన్నో జిల్లాల్లో కాపు భవన్లు ఏర్పడితే కొన్ని పూర్తి కావాల్సిన వాటిని ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని టోటల్గా క్యాన్సిల్ చేసినటువంటి ఈ కాపు జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈరోజు ఒక ఒంగోలు ఓటర్గా చెప్తున్నా, ఒంగోలుకి దామచర్ల జనార్దన్ గారు రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాపు భవన్ కోసం ల్యాండ్ శాంక్షన్ చేయించి ఫర్దర్గా ఫండింగ్ శాంక్షన్ చేపిస్తే గవర్నమెంట్ మారిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గర కూర్చొని కాపు జాతి ద్రోహి, ఇంకా అతన్ని అనడానికి అంతకంటే పదాలు లేవు, ఈరోజు ongole mla balineni శ్రీనివాసరెడ్డి గారి పాలనలో కాపు జాతి నరక క్షోభ అనుభవిస్తూ ఎంతో బాధలు పడతా ఉంటే పైశాచిక ఆనందం పొందుతున్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సిద్ధం అంటూ రోడ్డు మీదకి వస్తుంటే ఈ కాపు జాతి అంటున్నారు, మేమంతా సిద్ధంగా ఉన్నాం మిమ్మల్ని అరణ్యాల్లోకి పంపించడానికి. నారా చంద్రబాబు నాయుడు గారిని నవ్యాంధ్ర నిర్మాతని, భవిష్యత్తు ప్రజల కోసం, కాపు జాతి అభ్యున్నతి కోసం, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసి ఈ రాష్ట్రానికి క్యాపిటల్ని డెవలప్ చేసుకోవాలి. దరిద్రం ఏంటంటే ఇండియాలో క్యాపిటల్ లేని రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఆ ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తెలియజేస్తూ మూడు ముక్కలు ఆట ఆడుతూ ఒకరోజు అమరావతి అంటాడు, ఒకరోజు వైజాగ్ అంటాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తున్నటువంటి అసెంబ్లీ అయితేనేమి, సెక్రటేరియట్ అయితేనేమి, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు కట్టినాయనండి. రాష్ట్ర ప్రజలు పంతొమ్మిదిలో ఒక్కసారి ఛాన్స్ ఛాన్స్ అన్న నేరానికి మోసపోయి ఓటు వేసినందుకు ఇరవై ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టి భారతదేశంలో ఒక పరిశ్రమను కూడా తేలేని దౌర్భాగ్యుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో భారతదేశంలో అత్యున్నత స్థాయికి ఎదగాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు అవసరం అని మీకు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో దామచర్ల జనార్దన్ గారిని యువత అయితేనేమి, విద్యార్థులైతేనేమి, మేధావులైతేనేమి, కుల మత వర్గాలకు అతీతంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు, కార్యకర్తలను ఆదుకున్న విధం చూస్తూ ఉంటే, అన్నా నీ వెంట మేము ఉంటామంటే కులం లేదు మతం లేదు అంటూ ప్రతి ఒక్కళ్ళు అతని వెనక నడుస్తూ ఉంటే అత్యధిక మెజారిటీతో ప్రకాశం జిల్లాలో దామచర్ల ఆంజనేయులు గారు గెలవబోతున్నారు. నేను గ్రౌండ్ సర్వే చేశాను. ప్రకాశం జిల్లాలో కాపులు మెజారిటీ ఉండే ఐదు కాన్స్టిట్యున్సీలు తిరిగాను. ప్రతి చోట కాపులు రాష్ట్ర వ్యాప్తంగా, మరీ ముఖ్యంగా నేను సర్వే చేసిన నియోజకవర్గాల్లో కాపులు ఎయిటీ పర్సెంట్ ఈరోజు కాపులు జగన్మోహన్ రెడ్డి గారిని పంపించేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని తహతహలాడుతున్నారు తెలియజేస్తూ, ప్రకాశం జిల్లాలో దామచర్ల ఆంజనేయులు గారు మనవడైనటువంటి దామచర్ల జనార్దన్ గారు నీతి నిజాయితీకి మారుపేరు. జనార్దన్ గారిని మంత్రిగా చేయాల్సిన అవసరం ప్రకాశం జిల్లా ప్రజలకు ఉందని తెలియజేస్తూ, వెనుకబడిన ప్రకాశం జిల్లా సస్యశ్యామలంగా భవిష్యత్తులో ప్రకాశం జిల్లాలో అగ్రపటంలో నిలబడాలంటే విద్యావంతుడు, నీతి నిజాయితీకి మారుడు పేరుడైనటువంటి సోదరుడు దామచర్ల జనార్దన్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ప్రకాశం జిల్లా కానుకగా మంత్రిగా చేసుకోవాలని సదా మనసావాచ కర్మణ ఆ భగవంతుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.